ఇప్పుడు నేను ఏమంటానంటే మనం వార్డు ఇప్పుడు మనం వరకు చాలా వార్డుల వరకు తిరిగినాం. మనం ఎలక్షన్స్ అయిన తర్వాత మనం గెలిచిన తర్వాత ప్రతి వార్డులో తిరిగినాం. ప్రతి వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి, ప్రతి వార్డులో చేస్తున్నాం. ఇంకా ఇంకా వర్క్ కూడా చాలా స్టార్ట్ కావాలి. ఎందుకంటే మేము పొద్దు నుంచి సాయంత్రం వరకు కమిషనర్ గారు కూడా చెప్తున్నాము, కంపల్సరీ నేను అనుకుంటా ఇక రెండు మూడు నెలల్లో మనకు కూడా ఫండ్స్ వస్తాయి. ఇంకా ఫండ్స్ వస్తే ఖచ్చితంగా ప్రతి వార్డులో ఏ సమస్య, ఎందుకంటే నంద్యాలలో మెయిన్ వచ్చేది సమస్య ఒక డ్రైనేజ్ సమస్య, ఒకటి రోడ్డు సమస్య, ఒక నీళ్ళ సమస్య, ఒకటి కరెంట్ సమస్య. ఈ నాలుగు సమస్యలే చాలా ఎక్కువ ఉన్నాయి. దానికోసం మనం కమిషనర్ గారు గారు కూడా అడిగితే వాళ్ళు అంటున్నారు, లేదు సార్ మొత్తం ఐదు సంవత్సరాల్లో మొత్తం ఏమంటే వేసిన రోడ్డు మీదనే రోడ్లు వేసి మొత్తం ఫండ్స్ అంతా ఇది చేశారు, ఫండ్స్ ఏం లేదు అని అంటున్నారు. మనం ఏదన్నా ఒకవేళ వార్డులో వెళ్తే కూడా వార్డు సమస్య ఇది ఉంది అని మనం కౌన్సిల్లో పెడితే కూడా కౌన్సిల్లో మన ఏమంటే తెలుగుదేశం వాళ్ళకి అంత ఇది కౌన్సిలర్స్ లేరు కాబట్టి వాళ్ళు కూడా అక్కడ రిజెక్ట్ చేస్తున్నారు. అట్లా కాకుండా మంత్రి గారు కూడా మాట్లాడినారు, ఖచ్చితంగా ఏ వర్క్ అన్నా కానీ ఏమన్నా శ్యామన్నా మీ మీ రెస్పాన్సిబిలిటీ ఇవన్నీ, ఎందుకంటే ఈ వర్క్స్ అనేది నంద్యాల డెవలప్మెంట్ కోసం, ఏదో మా ఇల్లు కోసం కాదు, శ్యామన్న ఇల్లు కాదు, ఖలీలన్న ఇంటి కోసం కాదు, మనం నంద్యాల కోసం, నంద్యాల డెవలప్మెంట్ కోసం పని చేస్తున్నాం. దానికోసం ఎక్కడ ఏదన్నా కౌన్సిల్లో వస్తే మీ ఇది అంతా మీ బాధ్యత, మీరు కంపల్సరీ కౌన్సిల్లో పాస్ చేసి వర్క్ మాత్రం స్టార్ట్ చేపియాలి. ఏమన్నా కంపల్సరీ వర్క్ స్టార్ట్ చేపియాలి. దానికోసం మీరు ఏం చేస్తారో తెలియదు. ఖచ్చితంగా ఈ డిసెంబర్ వరకు మనం ఏదో ఒక ఏమంటే ఈ డిసెంబర్ అంటే జనవరి నుంచి ఇంకా నంద్యాల రూపురేఖలు మారాలన్నా, ఏమంటే మనం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేశారని అడుగుతారు, ఇది మనం చేసి చూపించినామని చెప్పాలి. ఇది ఇది అభివృద్ధి అని మనం చూపించాలి కంపల్సరీ. ఏమన్నా మీరంతా సహకరిస్తారా లేదా? ఇప్పుడు ప్రతి నేను అనుకుంటా ప్రతి గ్రామాల్లో కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది. ఏమన్నా ప్రతి గ్రామంలో నంద్యాల మండలం కానీ గోస్పాడు మండలం కానీ ఖచ్చితంగా వర్క్ స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా మీరు నాయకులు ఖచ్చితంగా మీరు ఏరియా మీ ఏరియాలోనే ఉండండి. ఖచ్చితంగా ఏమన్నా కానీ నాకు ఫోన్ చేయండి అన్నా, ఖచ్చితంగా నేను రెస్పాన్స్ చేయకపోతే అప్పుడు మీరు అడగండి నాకు. మీరు కూడా నాకు చెప్పొచ్చు, అన్నా నువ్వు పని చేయలేదని నాకు చెప్పొచ్చు. ఎందుకంటే నేను అనుకునే ప్రకారం నేను ప్రతి ఒక్కళ్ళ ఫోన్ ఆన్సర్ చేస్తున్నాను. సరే ఒక రెండు పనులు కాలేకపోయినా కానీ నేను అనుకునే ప్రకారం నైంటీ పర్సెంట్ అయితే మీ పనులు చేశాను. ఖచ్చితంగా ఇంకా ముందుకెళ్తాను. మీరు నాకు మీరు మీరు ఎందుకంటే మీరే నా బలము, మీ మీ బలంతోనే మేము ఇంకా ముందుకు సాగుతాం. ముందుకు తెలుగుదేశం పార్టీ కానీ ఫారూక్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మన కార్యకర్తలు మన తెలుగుదేశం నాయకులే బలం. ఏందన్నా బలమా లేదా? ఎందుకంటే మీరందరూ కృషి వల్ల, మీరందరూ నాన్న కోసం ఎంత ఆ, ఏమంటే ఈ ఎలక్షన్ లో ఎంత ఇది చేశారో నాకు తెలుసు. దానికోసం ప్రతి కార్యకర్త కానీ ప్రతి నాయకులు కో- కోసం ఖచ్చితంగా రాత్రి పగలు కష్టపడను. నేను ఇక్కడ కాదు హైదరాబాద్ వెళ్ళినా కానీ నా ఫోన్ ఎప్పుడూ ఆనే ఉంటది, ఎప్పుడు ఆఫ్ కూడా చెయ్యను నేను. ఖచ్చితంగా ఏ సమస్య వస్తా కానీ చెప్తాను. మనం కంప్లైంట్ బాక్స్ కూడా ఎందుకు పెట్టినామంటే ఏదన్నా చెప్పడానికి కూడా, అంటే మీరు చెప్పడానికి ఉండదు, మీ పేరు రాయకుండా ఇది సమస్య అని రాయండి, ఎవరు పేరు రాయకండి అని అంటున్నా. ఎందుకంటే రాస్తే మళ్ళీ ఏందన్నా అట్లా రాసేవాళ్ళని నేనే అడుగుతాను కాబట్టి సరే మనం దీంట్లో మనం కూడా కొన్ని కొన్ని చోట మనం కూడా ఫాల్ట్ ఉంటాం కాబట్టి ఏదన్నా కానీ మీరు రాయేసి మాకు చేయొచ్చు. ఏదన్నా వార్డులో సమస్య ఉంటే కానీ ఊర్లో సమస్య ఉందా కానీ మీరు చేయొచ్చు అన్న. ఏమన్నా దానికోసం నేను ఒకటే అంటున్నాను, మనం కలిసికట్టుగా మళ్ళీ మళ్ళీ ఒకటే అంటున్నాను, అందరూ పార్టీ కోసం కష్టపడదామన్నా. పదవులు అనేది అదే వస్తాయి, మనం పదవుల దగ్గర పోయే అవసరం లేదు. మనకు ఖచ్చితంగా పార్టీలో గుర్తింపు ఉంటుంది. ఎందుకంటే మనకు తెలుసు ఎవరెవరు పార్టీ కోసం కష్టపడ్డారో, ఎవరెవరు మన కోసం జెండా మోసినారో, ఎవరు లే- ఏమనుకున్నారు పార్టీ కోసం ఎవరు లేరు అనుకున్నారు. అట్లాంటి అప్పుడు మీరందరూ మా కోసం ఉన్నారు, మీరందరూ మా కోసం కష్టపడ్డారు. ఖచ్చితంగా మేము మీకోసం కష్టపడతామన్నా. ఏమన్నా ఇంకా మీరు ఏమన్నా సమస్యలు ఉన్నానా కానీ ఏమన్నా ఉంటే కూడా మనకు చెప్పొచ్చు అన్న.